కల్పించారు, ఇతర మంత్రులు కూడా తీసుకుపోయి కల్పించారు. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆది నాయకత్వానికి విషయం తెలుసా? రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఈ విషయం తెలుసా? లేకుంటే రాష్ట్ర పార్టీ కూడా ఫోన్ ట్యాపింగ్ నిందితుడు ప్రభాకర్ రావు గారు ఇతర వ్యక్తులు ఏమైనా డబ్బులు మీకు చందా రూపంగా ఇచ్చిర్రా? ఎందుకంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద అనుమానాలు వస్తున్నాయి. ఇవాళ రాధాకిషన్ రావు గారి స్టేట్మెంట్లో kcr ఆదేశం మేరకే మేము ఈ విధంగా ఫోన్ ట్యాపింగ్ చేస్తామని చెప్పి ప్రధాన నిందితుడు ఆరోపించినప్పుడు మరి రాష్ట్ర ప్రభుత్వము ఈ విషయంలో ఎందుకు క్రిమినల్ చర్యలు చేపడతలేదు? కనీసం 41A notice ఎందుకు ఇస్తలేదు? ఇవాళ ఆరోపణ పక్కగా స్టేట్మెంట్ ఇచ్చి చేసారు. ఇవాళ మీరు స్టేట్ పోలీసే క్లియర్ ఉన్నది. ఇలా ఆరోపణలు వచ్చినప్పుడు kcr కుటుంబం మీద ఎందుకు చర్యలు తీసుకోలేకపోతుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం? ఇలా కేసు విషయంలో ఎందుకు ప్రస్తావన చేయలేకపోతున్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం? ఎందుకు నీరు గార్చే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం? ఇవాళ మీరు చూడండి, ఇప్పటి వరకు కూడా ప్రణీత్ రావు అనే వ్యక్తి సిరిసిల్ల కేంద్రంగా కంట్రోల్ రూమ్, వార్ రూమ్ ఏర్పాటు చేసుకొని పూర్తిగా ఫోన్ ట్యాపింగ్ చేసి సిరిసిల్లలో ఎందుకు పెట్టినారు? సిరిసిల్లలో ktr కొడుకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రాంతం, kcr కొడుకు తెలియకుండానే పెట్టినారా సిరిసిల్లలో? అంటే దీని ద్వారా kcr సంబంధం ఉంది, kcr కొడుకు సంబంధం ఉంది. దానిలో ఏ మనం క్లారిటీ ఫుల్, దానిలో ఏ మనం అనలేదు. సిరిసిల్ల kcr కొడుకు అడ్డా అని చెప్తాడు, నీకు తెలియకుండా ఏ కూడా వాళ్ళదాడ నీ కంట్రోల్లో నీ కబంధ హస్తాలు పెట్టుకున్నావు. కాబట్టి ప్రణీత్ రావు అనేటువంటి వ్యక్తి ఫోన్ ట్యాపింగ్ చేసిన తర్వాత, ప్రభుత్వాలు మారిన తర్వాత హార్డ్ డిస్కులు ఏవైతే ఉన్నాయో పూర్తిగా వైర్లు కట్టేసి హార్డ్ డిస్కులను పూర్తిగా ధ్వంసం చేసి టూ వీలర్ మీద పోయి మూసీ నదిలో పడేసినా అక్కడిక్కడ పడేసినా అన్నప్పుడు ఇలా kcr రాధాకిషన్ రావు గారు అనే స్టేట్మెంట్లో kcr పేరు ప్రస్తావించినప్పుడు మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఈ విషయాన్ని, వాస్తవ విషయాన్ని ప్రజలకు ఎందుకు స్పష్టం చేయలేకపోతున్నది? ఇంతవరకు ప్రజలకు ఈ విషయాలను ఎందుకు వివరించలేకపోతున్నది? ప్రజల ముందు ఈ వాస్తవ విషయాలను ఎందుకు ఉంచలేకపోతున్నది? ఈ స్టేట్మెంట్ విషయంలో ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ప్రస్తావించలేకపోతున్నది?
కాబట్టి కుమ్మక్కు రాజకీయాలు. ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం అఫీషియల్గా ఎక్కడ మాట్లాడలే, అధికారులు ఎక్కడ అఫీషియల్ స్టేట్మెంట్ ఇవ్వలేదు ఇంతవరకు కూడా. మొత్తం కేసు రిమాండ్, నిందితులు రిమాండ్ వేరు, నిందితులు రిమాండ్ వేరు, విచారణ కస్టడీ తీసుకున్నారు, వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేసారు. దానిలో kcr పేరు వచ్చింది, సిరిసిల్లలో ktr తెలిసే జరిగింది, kcr కొడుకు తెలిసే జరిగింది. దీనికి కరీంనగర్ సంబంధించిన మంత్రి హస్తం ఉంది. ఆ మంత్రి కూడా kcr కుటుంబానికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, కోట్ల రూపాయలు చేతులు మారినాయి, ఢిల్లీ వరకు కూడా పైసలు ఇచ్చి టికెట్ తెచ్చుకున్నామని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. పార్టీకి సంబంధం లేని వ్యక్తికి టికెట్ ఇస్తామని చెప్తున్నారు. ఇలా వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇలా కరీంనగర్లో గెలవాలని చూస్తున్నారు. ఏమీ లేకుండా సెకండ్ ప్లేస్ అన్న రావాలని చూస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇద్దరు కూడా kcr అనే నాణానికి బొమ్మ బొరుసులాంటి వాళ్ళు. బీఆర్ఎస్ ఏం చేస్తుంది? మేం గెలిచకుండా పర్లేదు, మేము గెలిచినా పర్లేదు, మేం గెలిచినా కాంగ్రెస్ వాళ్ళు గెలిచినా ఒకటే. కాంగ్రెస్ ఏమంటుంది? నేను గెలిచినా బీఆర్ఎస్ గెలిచినా ఒకటే, కానీ bandi sanjai గెలిచి బీజేపీ గెలవద్దాడ. మేమిద్దరం ఇట్లా ఎవరు గెలిచినా కూడా రేపు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావచ్చు, ఫోన్ ట్యాపింగ్ కేసు సంబంధించి దీన్ని మనకు సపోర్ట్ చేయొచ్చు, కేసు నీరు ఆరచ్చు అని చెప్పి ఒక ప్లాన్ ప్రకారం ఇది జరుగుతుంది. ఇది కేవలం కరీంనగర్తో సంబంధం కాదు, కరీంనగర్తో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాలకు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు ముడిపడి ఉంది. ప్రభాకర్ రావు అనే వ్యక్తి ఢిల్లీలో పాపం వాళ్ళ వియ్యంకుంట్లోనేమో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉంటాడు, ఢిల్లీలో మాత్రం వీళ్ళ కూతురింట్లో ప్రభాకర్ రావు ఉంటాడు. ఢిల్లీలో అయినా గల్లీలో ఈయనే. అమెరికాలో ప్రభాకర్ రావు గారి ఎవరింట్లో ఉంటాడు? అశోక్ రావు గారి కూతురు ఇంట్లో ఉంటున్నాడు వియ్యంకుడు వాటి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాత్రం కరీంనగర్లో వాళ్ళ ఇంట్లో ఉంటాడు. ఆయన రాడు ఇప్పుడు, ఆయనకి ఇంకో 10 సంవత్సరాలు వీసా ఉంది, రాడు. రావద్దని కూడా కోరుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. కానీ కరీంనగర్లో ఖర్చు, ఇక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులు కానీ ఇతర పార్టీలు కానీ కాంగ్రెస్ పార్టీ అనే పైసలు ఇస్తే తీసుకోవడానికి భయపడుతున్నారు. నీ అమ్మాయి ఫోన్ ట్యాపింగ్ కేసులు మళ్ళీ ఇవి ఎవరు పైసలు తీసుకుంటే మళ్ళీ నోటీస్ రాస్తారు. ఇప్పుడు ఎవరికి పైసలు ఇచ్చిన రికార్డు రాసుకోడా? ప్రభాకర్ లెక్కరు కదా, అశోక్ రావును ఎవరెవరికి పైసలు ఇచ్చినా లెక్క రాయడు. లెక్క రాసి చేస్తాడు, ఫలానా కార్పొరేటర్కి ఇంత ఇచ్చినా, ఫలానా కాంగ్రెస్ పార్టీ నాయకుడికి ఇంత ఇచ్చినా, ఫలానా వ్యక్తులకు వీళ్ళకి ఇంత ఇచ్చినా, ఇగో ఈ ఏరియాలో ఇన్ని వంచిన పైసలు 500 రూపాయలు 1000 రూపాయలు వంచిన అని మొత్తం రాస్తే రేపు అంతా నోటీస్ వస్తాయి. అందుకే తీసుకోవడానికి భయపడుతున్నారు. ఇప్పుడు ఇక కాంగ్రెస్ పార్టీ ఇచ్చే పైసలు తీసుకుంటే ఏడ ఫోన్ ట్యాపింగ్ కేసులు ఇస్తామని చెప్పి భయపడే పరిస్థితి కరీంనగర్లో ఉంది.
కాబట్టి ఇదంతా కూడా ఒక ప్లాన్ ప్రకారం, ఎందుకంటే 6